Janasena ఎన్ని స్థానాలు గెలుస్తాయంటే ఇది విన్నాక జనసైనికులు ఎగిరి గంతులేస్తారేమో. శాసనసభలో ఈసారి మూడో అతిపెద్ద పార్టీగా janasena అవతరించే అవకాశాలున్నాయని చెబుతున్నారు. ఇది ఒక రకంగా జన సైనికులకు సంతోషమే. పదేళ్ల క్రితం పార్టీ పెట్టిన తర్వాత janasena ఈ అసెంబ్లీలో తొలిసారి అత్యధిక స్థానాలు వస్తాయని అంచనాలు వినబడుతున్నాయి. వైసీపీ, టీడీపీ తర్వాత అతిపెద్ద పార్టీగా janasena అవతరించనుంది. గత ఎన్నికల్లో ఒక స్థానంలో గెలిచిన janasena ఈసారి డబుల్ డిజిట్ కు చేరుకుంటుందన్న విశ్లేషణలు ఆ పార్టీ నేతల్లో ఆనందం నింపుతుంది. కూటమిలో భాగస్వామిగా ఉన్న janasena పార్టీకి ఈసారి రెండంకెల సీట్లు రావడంతో పాటు తొలిసారి జనసేనాని pawan kalyan కూడా శాసనసభలోకి కాలు మోపుతున్నారని సర్వేల ఫలితాలు మరింత జోష్ను పెంచేశాయి. janasena పార్టీ ఏర్పడిన తర్వాత రెండు సార్లు మాత్రమే ఎన్నికల్లో పోటీ పడింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో janasena ఉన్నప్పటికీ అప్పుడు కూడా కూటమికి బయట నుండి అంటే పోటీ చేయకుండా మద్దతివ్వడంతో ఆ ప్రభుత్వంలో janasena భాగస్వామ్యం లేకుండా పోయింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ వైసీపీలతో విభేదించి స్వంత కూటమిని ఏర్పాటు చేసుకుని వెళ్లడంతో pawan kalyan తో పాటు అటు కొందరు ఓటమి పాలయ్యారు. కేవలం రాజోలు నుంచి మాత్రమే ఒకే ఒక్కరు గెలిచారు. అయితే ఈసారి కూటమిగా మరోసారి పోటీకి దిగడంతో janasena పార్టీ ఈసారి ఎన్నికల్లో అసెంబ్లీకి టీవాగా అడుగుపెడుతుందన్న కామెంట్స్ సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. ఈ ఎన్నికల్లో janasena ఇరవై ఒకటి అసెంబ్లీ స్థానాలలోనూ రెండు పార్లమెంట్ స్థానాల్లో బరిలోకి దిగింది. అయితే డబుల్ డిజిట్ రావచ్చన్న అంచనాలు ఆ పార్టీ అగ్రనేతల నుండి వినిపిస్తున్నాయి. పది నుండి పన్నెండు స్థానాలను కైవసం చేసుకుంటామని janasena పార్టీకి చెందిన సీనియర్ నేత ఒకరు తెలిపారు. అంటే సగానికి సగం స్థానాల్లో janasena అభ్యర్థులు గెలిచే అవకాశాలున్నాయని వారు తమ అంతర్గత సర్వేల ద్వారా తెలిసిన విషయాన్ని పంచుకున్నారు. ముఖ్యమైన నేతలందరూ విజయం బాట పడతారని వారు సర్వేలో వెల్లడైనట్లు తెలిసింది. రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రలోనూ కొన్ని సీట్లు తెచ్చుకునే అవకాశాలున్నాయంటున్నారు. janasena అధినేత pawan kalyan పోటీ చేసిన పిఠాపురం నియోజకవర్గంలో వాళ్ళు ఆశించిన మెజారిటీ రాకపోయినా గౌరవ ప్రధానమైన ఓట్లతో బయటపడతామని సర్వేలు తేలిందట. వంగా గీత నుండి కూడా గట్టి పోటీ ఇవ్వడంతో తాము తొలి నుంచి చెప్పిన మెజారిటీ తగ్గే అవకాశాలున్నాయని, అయితే pawan kalyan విజయం ఖాయమని నేతలు చెబుతున్నారు. పిఠాపురం శాసనసభ్యుడిగా పవన్ శాసనసభలోకి సగర్వంగా అడుగు పెడతారని అంటున్నారు. ఇలా పవన్ తో పాటు మరికొందరు పార్టీలోని కీలక నేతలు కూడా గెలుపు బాటలో పయనిస్తారని సర్వేలో తేలడంతో janasena పార్టీలో ఉత్సాహం నెలకొంది. అయితే ఇది వివిధ పోలింగ్ కేంద్రాల నుండి తమ ఏజెంట్ల నుంచి తెప్పించుకున్న సమాచారంతో పాటు కొన్ని సర్వే సంస్థలు చేసిన ఎగ్జిట్ పోల్స్ తో ఈ విషయం బయటపడిందంటున్నారు. మరి జూన్ నాలుగవ తేదీ తర్వాత గాని ఎన్ని స్థానాల్లో janasena గెలుస్తుందన్నది చెప్పలేము.